అందరికీ నమస్కారం. ఒక్క 2-3 నిమిషాలు మన గురించి, మన సంస్కృతి గురించి, మన గత వైభవం గురించి, రానున్న మన భావి తరాల గురించి ఆలోచించలేమా? మన కోసం ఎందరో మహనీయులు ప్రాణత్యాగం చేసినట్టి అపూర్వమైన మన చరిత్రలు, మరెందరెందరో మహాపురుషులు మనకందించిన జ్ఞాన విజ్ఞానములు, నడవడికలు మనము తెలుసుకోక, మన పిల్లలకు చెప్పక వారి మేధస్సును, వ్యక్తిత్వాన్ని అయోమయంలోకి నెట్టేస్తున్నాం. వారు అజ్ఞానులుగా, అసమర్థులుగా, వ్యసనపరులుగా మారుతున్నారంటే అందుకు పరోక్షంగా చాలా వరకు మనమే కారణమవుతున్నాం. రకరకాల మత్తులతో, ఖరీదైన చెడుతిళ్లతో శారీరకంగా, మానసికంగా బలహీనులమైపోయి కూడా అదే ఎంజాయ్ అని సంకలేగేసుకుంటున్నాం. కష్ట సుఖాలకు మందొక్కటే ఆధారమన్నట్లు హీనస్థితికి దిగజారిపోతున్నాం. విద్యావంతులమై వివేకం కోల్పోతున్నాం. ఇప్పుడు మనం ఏ స్థాయిలో ఉన్నామంటే ఒక్కసారి ఈ పాట వినండి.
తాగుదామురన్న తాగి ఊగుదామురన్న, తూగి తూగి లొట్లు తుక్కు వాపుదామురన్న, సాగుదామురన్న సైన్యమయ్యిపోయిరన్న, దూకి ఫుల్లు బాట్లి దుమ్ము రేపుదామురన్న. తాగుదామురన్న తాగి ఊగుదామురన్న, తూగి తూగి లొట్లు తుక్కు వాపుదామురన్న, సాగుదామురన్న సైన్యమయ్యిపోయిరన్న, దూకి ఫుల్లు బాట్లి దుమ్ము రేపుదామురన్న. డీజే సౌండు పెట్టుకొని దిమ్మ తిరిగేదాకా DECEMBER 31 డింగన డింగనగా జిందగీలో దీనికన్నా ఎంజాయ్ ఏముందని.
కుమ్ముడు కుమ్ముడే.
తాగుదామురన్న తాగి ఊగుదామురన్న, తూగి తూగి లొట్టు తుక్కు వాపుదామురన్న, సాగుదామురన్న సైన్యమయ్యిపోయిరన్న, దూకి ఫుల్లు బాట్లి దుమ్ము రేపుదామురన్న. ప్రకృతంత పరవశించి మన ఉగాది నుదిలేశాం, కాల పరివర్తన తెలుసుకో. పరాయోని క్యాలెండరు ఫాలో అయ్యి మురసినం, పంచాంగమే దిగజార్చినం. పైన చూస్తే స్వదేశం, మైండు సెట్టు విదేశం, డిగ్రీలెన్నో చేసినం, బతుకుడెట్లు మరసినం, అభివృద్ధనే ముసుగులో అగాధమైపోయా.
KUMMUDU KUMMUDE...
తాగుదామురన్న తాగి ఊగుదామురన్న, తూగి తూగి లొట్లు తుక్కు వాపుదామురన్న, సాగుదామురన్న సైన్యమయ్యిపోయిరన్న, దూకి ఫుల్లు బాట్లి దుమ్ము రేపుదామురన్న.
మహనీయుల త్యాగాలను మంటగలుపుకున్నాం, అదే మానవత్వమన్నం. మన రామాయణ గీతలు మడిచి అటుకెక్కిచ్చాం, మనిషి మనుగడియే కోల్పోయాం. మన సంస్కృతిని మనము పాతరేసుకున్నాం, మన ముందు తరాలను అంధకరమే చేసినాం. భావి భరత పౌరులమని భలే పోజుగొడుతున్నాం.
కుమ్ముడు కుమ్ముడే.
తాగుదామురన్న తాగి ఊగుదామురన్న, తూగి తూగి లోట్లు తుక్కు వాపుదామురన్న, సాగుదామురన్న సైన్యమయ్యిపోయిరన్న, దూకి ఫుల్లు బాట్లి దుమ్ము రేపుదామురన్న. మన పూర్వుల గొప్పతనం మాటకైన చెప్పుకోం, దాని చులకనగా భావిస్తాం. మన చరిత్ర తెలుసుకొని మతి దప్పిన మూర్ఖులం, కుంభకర్ణ నిద్రపోయినం. మన పిల్లల పట్ల మనం చేస్తున్నాం ద్రోహం, వారి జీవితాలపైన చూపునెంతో ప్రభావం. మందబుద్ధి పెంచుకొని మందుబాబులైపోయినం. మారిపోదమన్నా మారిపోదమన్న జర మనుషులైదమన్నా, మత్తు నుండి మేల్కొని భవిష్యత్తు చూద్దామన్నా. మారిపోదమన్న జర మనుషులైదమన్నా, మత్తు నుండి మేల్కొని భవిష్యత్తు చూద్దామన్నా. మారిపోదమన్న జర మనుషులైదమన్నా, మత్తు నుండి మేల్కొని భవిష్యత్తు చూద్దామన్నా.